Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. Caption చూసారుగా, నాటు పెళ్లి కొడుకు నాటి పెళ్లి కూతురు. చూడండి మరి నాటిగా లేకపోతే ఏం చేస్తుంది, అలా కొంగుపుకుంటూ వస్తుంది. మరి పెళ్లి కొడుకు నేనేం తక్కువ తిన్నానా అనుకుంటూ చాలా నాటుగా చూడండి ఇలా అనుకుంటూ తగ్గేదేలే అనుకుంటూ ఎలా చేస్తున్నాడు. ఆహా, ఫోజులు అయితే అదిరిపోయినాయి. సో ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. అమ్మాయిని అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇక్కడ చూద్దాం ఏం చేస్తున్నారు. పెళ్ళికొడుకు తల్లిదండ్రులు ఇద్దరును పసుపు రాశారు బాబుకి, పెళ్ళికొడుక్కి. గ్రూప్ ఫోటోలు తీయించేసుకున్నారు. బాగుంది. ఇంక ఇప్పుడు ఏం చేస్తారు, అది సంగతి. నలుగులు అన్నమాట. సో పసుపు రాస్తున్నారు, అమ్మాయికి అబ్బాయికి కూడా రాస్తున్నారు. Very good. అబ్బా, పెళ్ళికొడుకు తల్లికి ఎంత ముద్దు వస్తున్నాడో కదా. కొడుకు తప్పదు మరి, అంతే, అలానే ఉంటుంది ప్రేమ. నేనేం తక్కువ అనుకుంటూ పెళ్లి కూతురు అమ్మమ్మ వచ్చేసింది. మనవరాలకి చక్కగా పసుపు రాస్తుంది. అబ్బా, ఎంత ప్రేమో కదా. మరి మనవరాలకి కాబోయే భర్త కదా, మనవడిని కూడా బాగా అందంగా తయారు చేయాలి కనుక మనవడికి కూడా పసుపు రాసేస్తుంది. సూపర్. ఇక్కడ చూడండి అసలు సంగతి. ఓ పెళ్ళికొడుకు పెళ్లి కూతురు ఒకరికొకరు రాసుకుంటున్నారు. ఆహా, సూపర్. అమ్మయ్య, ఇప్పుడు పెళ్లి కూతురు అమ్మ వచ్చేసారండి. కాబోయే అల్లుడికి ఎంత నలుగులు పెట్టేస్తున్నారు, బొట్టు పెట్టేస్తున్నారు. ఇంకా చూడండి. అబ్బో, మామగారు దగ్గరుండి మరీ రాయించేస్తున్నారుగా. అరే పాపం, చేపను రుద్దినట్టు రుద్దేస్తున్నారు కదా పసుపుని, కాళ్ళకి చేతులకి అన్నిటికీ. అది ఇంకా మామగారు ఇంకా వదలట్లేదు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట, ఇంకా ఇలా చెయ్యి అలా చెయ్యి అంటూ. సో అబ్బాయిని రెడీ చేసేసారు పసుపుతో. ఈ అమ్మాయి సంగతి.
పెద్ద బొట్టు పెట్టేస్తున్నారు. ఈ అమ్మాయి సంగతి చూడండి. అరే ఎంతైనా తన కూతురు కదా, ఎంత సున్నితంగా రాస్తున్నారో చూడండి. అబ్బాయికి ఏమో చేపను రుద్దినట్టు రుద్దేసి అమ్మాయిని మాత్రం సున్నితంగా ఇలా రాస్తున్నారు, నలిగిపోకుండా అమ్మాయి నలగకూడదు కదా అనేసి. ఓకే, సో ఇప్పుడు అక్షింతలేసి ఇంకా మొదలు పెడతారు కార్యక్రమం. చూద్దాం. గ్రూప్ ఫోటో అయిపోయింది. అది జల్లెడ పట్టుకున్నారు, నీళ్లు పోస్తున్నారు అందరూ, తలా రెండు చెంబులు. అరే వీళ్ళు నీళ్లు పోసే సరదా ఏమో కానీ పాపం ఇద్దరు తలని ఢీ కొట్టేస్తున్నారుగా. అది అటు తోసి ఇటు తోసి పాపం. చాలమ్మా, ఎన్ని పోస్తారు? అరే ఆపట్ల. తర్వాత ఇంకొకళ్ళు, ఒకరి తర్వాత ఒకరు పోస్తూనే ఉన్నారు. అరే ఆహా, అమ్మమ్మ గారు వచ్చేసారు మళ్ళీ. మనవరాలకి నీళ్ళు పోయాలి కదా మరి మంగళ స్నానానికి. దగ్గరుండి మరీ అమ్మమ్మ గారితో దగ్గరుండి మరీ నీళ్లు పోయిస్తున్నారు. అది సంగతి. అందరూ చెంబుతో పోస్తూ ఉన్నారు. బాగుంది, సరదా కదా ఈ టైంలో అందరూ అలా నీళ్లు పోయటము, వాళ్ళని ఆట పట్టించడము అంతా కూడాను. అవి ఇంకా చాలే అంటున్నారు, అయినా ఎవరు ఆగుతారు? అరే చూడండి, చెంబులతో కాదని చెప్పేసి పెద్ద గంగాళం ఎత్తేసి పోసేస్తున్నారు. అరే రే, super. Okay, thank you for watching the video.